హాయ్ అండి, వంకాయలు క్యాప్సికం కర్రీ అండి. పచ్చి కొబ్బరి పాలు వేసి కర్రీ చేస్తున్నాను. ముందుగా పచ్చి కొబ్బరి వేసుకుంటున్నానండి. వేసుకొని పాలు పాలు చేసుకుందాం. మిక్సీకి మెత్తగా కొద్ది కొద్దిగా వాటర్ వేసి మిక్సీకి వాటర్ వేసి కొట్టుకొని మాదిరి కొబ్బరి పాలు తీసినానండి. పిప్పి ఈ విధంగా తీసేసినాను. టీ వడగొట్టుకునేది అంతే కానీ బట్టలో కానీ వేసి బాగా పిండేసి తీసేసినాను. పిప్పి చిక్కంగా వచ్చినాయండి కొబ్బరి పాలు. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకున్నానండి. తగినంత ఆయిల్ వేసుకున్నాను. పోపు దినుసులు, ఎండుమిర్చి, వెల్లుల్లి, ఉల్లిపాయ చూడండి ఇలా ముక్కలు చేసుకుని ఒకటి వేసుకుంటున్నాను. కాసేపు మగ్గనిద్దామండి. చూడండి ఇలా మగ్గుతూ ఉండగానే ఆ మాత్రం మగ్గితే చాలు. అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా కరివేపాకు, పచ్చివాసన పోయిందాక యాగనిద్దాం కొద్దిసేపు. కూరకు సరిపడమైన పసుపు, ఇందులోకి ఒక కప్పు టమోటాలు, చిన్న కప్పు ఉండేది ముక్కలు చేసి వేసుకున్నాను. పెద్ద సైజు రెండు టమోటాలు అవి. ఇవి కాసేపు మగ్గనిద్దామండి. ఇలా మగ్గాలంటే ఇంకా సన్న మంటలో మగ్గనిచ్చినాను. ఇప్పుడు క్యాప్సికం ముక్కలు చేసుకుని వేసుకున్నానండి. వంకాయ ముక్కలు చేసేసుకున్నాను. తగినంత ఉప్పు, ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దామని మధ్యలో మధ్యలో కలుపుకుందాము. చూడండి, ఈ విధంగా మగ్గాల, మధ్య మధ్యలో ఇలా కలుపుకోవాలా. ఇంకా కొద్దిగా మిరపకాయలు మగ్గాలండి, అవి క్యాప్సికము. మేము బెంగళూరు మిరపకాయలు అంటామండి వాటిని, అందుకని నేను నాకు అలా వచ్చేస్తుంది. కారం అండి తగినంత వేసుకుంటున్నానండి. దానికి మీకు ఎంత కారం కాబట్టి అంత వేసుకోవచ్చు. ఇవి పోపులోని మగ్గినాయనుకో త్వరగా ఉడికిపోతుంది, పచ్చివాసన అనేది పోతుంది. కలుపుకుంటూ ఇంకొక ఐదు నిమిషాలు మగ్గనిద్దాం. చూడండి, ఇలా మగ్గిపోవాలా. కొబ్బరి పాలు పోసేస్తున్నానండి. ఇందులోకి వాటర్ ఏం అవసరం లేదండి, సరిపోతుంది. ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టి గుజ్జు తీసినానండి. వంకాయ వేసే తలకి కొద్దిగా చింతపండు వేస్తే బాగుంటుంది. ధనియాల పొడి అండి తగినంత ఒక స్పూన్ వేస్తున్నాను. హాఫ్ స్పూన్ గరం మసాలా. ఇట్లా కలుపుకొనేసి మూత పెట్టేసుకుందామండి. దగ్గరకు వచ్చిందాక ఉడికించుకుందాము. చూడండి, ఈ విధంగా ఉడికితే చాలండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాము. ఇలా కలుపుకుందాం. కొత్తిమీర అంత లోపల ఉడికిపోతుంది అది కూడా. ఈ విధంగా చిక్కబడాల. చూడండి, వంకాయ ఉడికిపోయింది, క్యాప్సికమ్ ఉడికిపోయిందండి. ఇంకా స్టవ్ కట్ చేసేస్తామండి. చూడండి, కొబ్బరి పాలతో వంకాయ క్యాప్సికమ్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఈ విధంగా తయారు చేసుకోండి. బాయ్ అండి.